కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో లోక్సభ ప్రతిపక్ష నేత శ్రీ రాహుల్ గాంధీ 59వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతరం హన్మకొండ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి బర్త్డే సందర్భంగా కేక్ ని కట్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
అంటే మనం అందరం భయపడదా అన్న. వానపడ్డాయా అన్న?
అన్న రెండు రెండు పుల్లలు పెట్టన్న.
ఏం
అలా లేదు.
అన్న అది పోయిందన్న.
అది పోయిందన్న, అది ఖరాబ్ అయిపోయింది.
అన్న ఇటు అన్న ఇటు.
చూడాలని మేము కంటున్న కలలని త్వరలో కూడా నెరవేరుతుంటుంది. మరి ఈరోజు చూస్తున్నాం మనం, మొన్నటి ఎలక్షన్లో కూడా వారు చేసినటువంటి కృషి, వారికి ప్రాణాలు భయం ఉన్నా వారి కుటుంబం ప్రతి దగ్గర కూడా వారి కుటుంబంలో ఎవ్వరు కూడా కోసం వెళ్ళలేదు. మధ్యంతరంలోనే హత్య చేయబడటం జరిగింది. మనందరం చూసిందే.
మరి వారిని కాపాడుకోవటం మన బాధ్యత. వారిని దేశ ప్రధానిగా రాబోయే కాలంలో చూడటం కూడా మన బాధ్యతగా భావిస్తూ మరి ప్రతి సంవత్సరం వారి పుట్టినరోజు ఘనంగా నిర్వహించుకోవాలని
ఇప్పుడు సంక్షేమ పథకాలు, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, డబుల్ బెడ్రూమ్ అయినా కానీ ఇంకా ఫర్దర్గా ఏం చేయబోతున్నారు రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా?
తప్పకుండా మార్పు మొదలైంది అని చెప్పి 3 నెలల కింద చెప్పినాం. హన్మకొండలో సాక్షాత్తు మీ ఛానళ్ళలో చూస్తున్నాం మార్పు అనేది. ఇంకా రాబోయే రోజులలో ఎలక్షన్ కోడ్ కూడా మొన్ననే అయిపోయింది కాబట్టి వేగముగా 1000 స్పీడ్ తోటి అభివృద్ధి చెందబోతున్నది. రాబోయే కాలంలో ప్రతిదీ కూడా డబుల్ బెడ్రూమ్ కాదు, ఏవైతే అన్ని మాట ఇచ్చినామో వాటన్నిటిగా నిలబడి ఉంటామని కూడా మనం చేస్తాం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్టణ టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండురాయ.